శైలజ కుటుంబానికి న్యాయం చేసే వరకు ఉద్యమం ఆగదు అంటున్న మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గూర్నూలే నారాయణ, శైలజ కుటుంబానికి న్యాయం జరిగే వరకు దశల వారీగా ఉద్యమం చేపడతాము అంటూ మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గూర్నూలే నారాయణ తెలిపారు. బుధవారం రోజు విద్యా సంస్థల బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు శైలజ మృతికి నిరసనగా బంద్ను పాటించారు. ఈ సందర్భంగా మాలి సంఘం ఆధ్వర్యంలో శైలజ మృతి పట్ల 2 నిమిషాల పాటు మౌనం పాటిస్తూ ఆమెకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు నారాయణ మాట్లాడుతూ, శైలజ కుటుంబంలో ఒక వ్యక్తికి ఉద్యోగాన్ని కల్పిస్తూ ఆ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, 5 ఎకరాల భూమి ఇవ్వాలని మాలి సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని మాలి సంఘం మండల అధ్యక్షులు వాడే బాపురావు, మాలి సంఘం డివిజన్ అధ్యక్షులు మెంగాజీ, మాలి సంఘం నాయకులు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
29వ తేదీన ఏదైతే ఆశ్రమ పాఠశాల వాంకిడిలో ఫుడ్ పాయిజన్ ద్వారా 60 మంది విద్యార్థినులు అవస్థకు గురై ఫుడ్ పాయిజన్ ద్వారా చాలా ప్రాణాపాయం నుంచి ఒక 50 మంది బయటికి పడ్డ విషయం అనేది తెలుసు. దాంట్లో భాగంగా అదే హాస్టల్లో చదువుతున్నటువంటి శైలజ 25 రోజులు హాస్పిటళ్లలో ట్రీట్మెంట్ పొందుతూ నిర్లక్ష్యం ద్వారా మొదలు ఆసిఫాబాద్లో, తర్వాత మంచిర్యాలలో కాలయాపన చేసుకుంటా నిమ్స్ హాస్పిటల్ చావు బతుకులో తీసుకుపోవడంతో ఇది నిర్లక్ష్యం వల్ల జరిగిందని మేము భావిస్తున్నాం. ఆ నిర్లక్ష్యం జరిగి ఆ కుటుంబం పేద కుటుంబం కాబట్టి ఆమెకు ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి రావాలని మేము డిమాండ్ చేద్దామనే సందర్భంలో ముఖ్య నాయకులను అందరినీ కూడా దిగ్బంధం చేసి పోలీస్ పహారాలో నిన్న అంత్యక్రియలు నిర్వహించడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఆమె కోసం చాలా ఆశ పెట్టి చివరి చూపు చూద్దామన్న ఉద్దేశంతో ఉన్నా కూడా మాకు ఆ అవకాశం కూడా కల్పించకపోవడం చాలా దురదృష్టకరం అని మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే పూర్తి న్యాయం జరగలేదు అనుకొని భావించి ఈరోజు మేము ఉద్యమాలు మళ్ళా చేతుల్లో తీసుకున్నాం. ఈ ద్వారా ఏదైతే హామీలు ఉన్నాయో అవి పూర్తిగా అమలు కావాలి. ఎక్కడన్నా అవకతవకలు జరిగితే, ఏదన్నా నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మొత్తానికి మొత్తం ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మేము ఏదైతే వాంకిడిలో మార్కెట్ బంద్ చేయాలని మేము పిలుపిచ్చినామో, మార్కెట్ వ్యాపార సంస్థలు స్వయాన బంద్ చేసిర్రు. మద్దతు పలికినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం మేము ఇక్కడ నుంచి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేస్తున్నాం. ఇదే నిరసన ఇదే పద్ధతిలో కంటిన్యూ కొనసాగిస్తుంది. కాబట్టి ఒక 15 రోజులలో ఇచ్చిన మాట నిలబెట్టి ప్రభుత్వం మన శైలజకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గత 29 రోజున శైలజ అనే అమ్మాయి ఆశ్రమ పాఠశాలలో వాంకిడిలో ఫుడ్ పాయిజన్తో ఒక 60 మంది ఆసుపత్రికి చేరగా ఆ 60 మంది నుంచి శైలజ అనే అమ్మాయి చనిపోవడంతో బాధాకరము. అదేవిధంగా ఆ అమ్మాయిని నిన్న మా మాలి కులస్తులు అందరూ రోడ్డు మీద రావడంతో అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ అమ్మాయికి సరైన న్యాయము జరగలేదు. కాబట్టి ఆర్థిక సాయము సరైన అందకపోవడము బాధాకరము. కాబట్టి ఆ ఆర్థిక సాయం అందలేదని మనం ఇవాళ కలెక్టరేటుకు వెళ్తున్నాము. అదేవిధంగా వాంకిడి మొత్తము ఇవాళ వ్యాపారస్తులు బంద్ చేయడం జరిగింది. వ్యాపారస్తులు అందరూ మాకు సహకరించడంతో వ్యాపారస్తులకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ, అదేవిధంగా కాలేజ్ కానీ విద్యా సంస్థలు అందరూ అన్నీ బంద్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా మాకు సహకరించడంతో వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెబుతూ, అదేవిధంగా ఇవాళ పొద్దంతా వ్యాపారస్తులు బంద్ పెట్టాలని అది కూడా కోరుతూ నేను ఈ విషయాన్ని ఇక్కడికి ముగిస్తున్నాము. అదే జై జ్యోతి.
జై క్రాంతి.